అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 60 ఏళ్ల రద్దు, రిటైర్ అయిన తర్వాత ఇక జీవితాంతం ఒకే పెన్షన్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో పెన్షనర్లకైతే ప్రభుత్వం దగ్గర నుంచి బిగ్ షాక్ అయితే తగిలిందండి. సో కొత్తగా అమలు చేయబోతున్న పెన్షన్ చట్టం వల్ల వీరు చాలా వరకు పెన్షన్ అయితే కోల్పోయే ప్రమాదంలో పెన్షనర్లు అయితే పడ్డారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం రద్దుకు డిమాండ్లు అయితే చేస్తున్నారండి. పెన్షనర్లకు తీవ్ర నష్టాన్ని కలిగించే విధంగా పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం 2025ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి Forum of Civil Pensioners Association అధ్యక్షుడు వి వరప్రసాద్, కన్వీనర్ ఎస్ రామారావు డిమాండ్ చేశారండి. సో సడన్గా పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం 2025ను పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగిందండి. అయితే ఈ చట్టానికి వ్యతిరేకంగా సంఘం ఆధ్వర్యంలో మంగళవారం నగరంలో సిద్ధార్థ ఆడిటోరియం రాష్ట్ర స్థాయి ఐక్య సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఈ పెన్షన్ చట్టం వల్ల రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పెన్షన్ రివిజన్ గతంలో అయితే జరిగేదని, ఈ చట్టాన్ని ప్రవేశపెట్టడం వల్ల అలా జరగదని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లు వాపోతున్నారు. అయితే ఉద్యోగ విరమణ రిటైర్మెంట్ తర్వాత ఎంతైతే పెన్షన్ వస్తుందో జీవితాంతం అంతే పెన్షన్ వస్తుందని ఈ పెన్షనర్ల చట్టం వల్ల ఉద్యోగ పెన్షనర్లు తీవ్ర ఆందోళనలో ఉన్నారని తెలిపారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఉద్యోగి 62 సంవత్సరాల తర్వాత రిటైర్మెంట్ అవుతే వారికి నెలకు ఒక 10,000 రూపాయల పెన్షన్ వస్తుంది అని భావించినట్లయితే, సో ఇక జీవితాంతం అదే పెన్షన్ అయితే వస్తుందండి ఈ పెన్షనర్ వ్యాలిడేషన్ చట్టం వల్ల. సో కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయండి అని చెప్పేసి ఉద్యోగ పెన్షనర్లు అయితే అడుగుతున్నారు. ఇది రాజ్యాంగంలో ఆర్టికల్ 14ను ఉల్లంఘించినట్లేనని సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పునకు భిన్నంగా ఉందన్నారు. 40 ఏళ్లు ప్రజలకు సేవలందించిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. కో కన్వీనర్లు ఎస్ నాగేశ్వరరావు, చంద్రశేఖర్ మాట్లాడుతూ 8th pay commission ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సో ఈ విధంగా పెన్షనర్లు 60 ఏళ్ల రిటైర్మెంట్కు రద్దుకు సంబంధించి ఈ విధంగా చట్టాన్ని తీసుకురావడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి. సో జీవితాంతం ఒకే పెన్షన్ వస్తే ఎలాగా? ఫ్యూచర్లో వైద్య ఖర్చులు కూడా భారీగా ఉంటాయి. సో పెన్షనర్లు వీటన్నిటిని తట్టుకోవాలి అంటే ఎప్పటికప్పుడు పెన్షన్ అయితే చేంజ్ అవ్వాలి. సో జీవితాంతం ఒకే పెన్షన్ అయితే ఈ పెన్షన్ వ్యాలిడేషన్ చట్టం ద్వారా వస్తుంది అని చెప్పేసి ఉద్యోగులు ఆందోళన అయితే చెందుతున్నారండి. సో ఖచ్చితంగా ఈ పెన్షన్ చట్టాన్ని రద్దు చేయండి అని చెప్పేసి ప్రధానంగా పోరాడుతున్నారు. Thank you.